నమస్కారం అండి, నేనండి బాబు మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఏమండి, మీకు చెప్పొచ్చేది ఏంటంటే, అసలు విషయం ఏంటంటే మీకు చెప్పొచ్చేది, ఇప్పుడు ఈ బ్యాక్ రూమ్ లో డాన్స్ చేస్తున్నారు చూసారు, ఆ ఆ Dance వల్ల చాలా ఉపయోగం ఉందండి. హాయ్, చాలా ఉపయోగం అంటే ఏంటనుకుంటున్నారు? మామూలు పర్సన్స్ కూడా వెళ్ళి వాళ్ళతో కలిసి మిళితమై Dance చేస్తున్నారు కదా. నిజంగాను అలాంటి Dance చేసే అవకాశం దొరకడం మన అదృష్టం అండి. అదే మ్యూజిక్ మనం ఇంటికాడ పెట్టుకుని అదే విధంగా డైలీ చేస్తే మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ అంటే నీరైపోయి వెళ్ళిపోద్దండి బాడీలోంచి, చెమట రూపంలోను. ఇది చెబితే నమ్మరు మీరు, చేసి చూడాలి. ఎందుకు చెప్తున్నాను అంటే, నేను దేవదాస్ కనకాల గారి ఇన్స్టిట్యూట్ ఆ రోజుల్లో రెండు వేల నాలుగులో చేసే టైంలో కనకాల గారిని రోజు మ్యూజిక్ ఎట్టి, ఒరేయ్ నీ శరీరం ఎన్ని విధాలుగా అయితే వంగుతుందో అష్టవంకర్లు అన్ని విధాలుగా Dance చేస్తూ తిప్పరా. మేము చిరంజీవి లాంటి మహానుభావులకి ట్రైనింగ్ ఇచ్చాము మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ చెన్నైలోను. ఆ చెన్నైలో ఉండేటప్పుడు మేము ట్రైనింగ్ ఇచ్చాము. చిరంజీవి గారు పాపం అప్పటి నుంచి ఇప్పుడు దాకా చేసి గొప్పోడయ్యాడు. ఇక్కడ గొప్పోళ్ళు అవడం గురించి కాదండి నేను చెప్పేది, ఆరోగ్యం గురించి చెప్తున్నాను. దయచేసి నిజంగా ఇంట్లో పనిచేసుకునే గృహిణులు గాని ఎవరైనా కూడా తినేసేసి ఖాళీగా ఉండకుండా నా బెస్ట్ సజెషన్ ఏదో ఒక మ్యూజిక్ పెట్టుకుని, ఏమంటే మీకు చేతనైనట్టు ఇన్ని Dance ఈ మీ సింక్ లోనే ఉండాలి, మ్యూజిక్ అనుగుణంగా చేయగలిగితే చేయాలి, అనుగుణంగా లేకపోయినా పర్లేదు, మీకు నచ్చినట్టు చేయండి. ఆ శరీరాన్ని మాత్రం వంచడమే మన పాయింట్. శరీరంకి అలసట వచ్చి దాంట్లో ఉన్న కొవ్వు కరిగి చక్కగాను చెమట రూపంలో బయటకు పోవడమే కావాలి. రోజు మ్యూజిక్ పెట్టుకుని ఇటువంటి ఎక్సర్సైజ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నా బెస్ట్ సజెషన్. ఇది మేము చేసేవాడిని నేను ఆ, ఎన్నో సాంస్కృతిక నాటకాలు వేసేవాళ్ళం, ఈ అది హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్ లో గట్రా చూసేవాళ్ళం. ఏమండి ఎన్నో చేసాం. కానీ ఇటువంటిది చెయ్యండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను చెప్పాలనుకుంటున్నాను ఈ విషయాన్ని మీకు చెప్పాను నొక్కి డొక్కాడించి. మీరు చేసినా చేయకపోయినా యాజ్ your choice, అది మీకే వదిలేస్తాను. Thank you, thank you, bye bye friends. మళ్ళీ కలుద్దాం, ఉంటాను, బాయ్ బాయ్.